తెలుగు భాష గొప్పదనాన్ని తెలియజేసే చిన్న పాట. విన్నాను అమ్మ ఒడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు. విన్నాను అమ్మ ఒడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు. మనసులోని భావాలను వ్యక్తపరచు వాహకం, కలిసిమెలిసి బ్రతికేందుకు మాతృభాష కీలకం. మనసులోని భావాలను వ్యక్తపరచు వాహకం, కలిసిమెలిసి బ్రతికేందుకు మాతృభాష కీలకం. తరతరాల అనుభవాన్ని అందించే సాధనం, జాతి జనుల సంస్కృతి ప్రతిఫలించు దర్పణం. విన్నాను అమ్మ ఒడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు. మాతృభాష జనం మధ్య వికసించెను అనురాగం, ప్రతి గుండెలో పలుకించును సమైక్యత రాగం. మాతృభాష జనం మధ్య వికసించెను అనురాగం, ప్రతి గుండెలో పలికించును సమైక్యత రాగం. విజ్ఞానపు వీచికలను వెదజల్లే సౌరభం, విశ్వమంత చాటుదాం తెలుగు భాష వైభవం. విన్నాను అమ్మ ఒడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు. భారతాన్ని తెనిగించిన నన్నయ తిక్కన ఎర్రన భక్తి గాథల పోతన తెలుగు సామెతల వేమన. భారతాన్ని తెనిగించిన నన్నయ తిక్కన ఎర్రన భక్తి గాథల పోతన తెలుగు సామెతల వేమన. కందుకూరి గురజాడ గిడుగు పిడుగు శ్రీశ్రీలు, నవజీవన సమభావన నేర్పించిన మహనీయులు. విన్నాను అమ్మ ఒడిలో కమ్మనైన తెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు, ప్రసరించెను నా మదిలో విజ్ఞానపు వెలుగు.